హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి అటుకులతో పులిహోర ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాను. ఈ పోహా రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకి సింపుల్గా మార్నింగ్ ఎక్కువ హడావిడి లేకుండా అయిపోతుంది. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. సో ఈ పోహా రెసిపీకి కావాల్సింది అటుకులు అన్నమాట. ఇలా అటుకులు అయితే నేను ఒక కప్పు తీసుకున్నాను. దీనిని ఒక టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసుకొని వెంటనే డ్రైన్ అవుట్ చేసుకోవాలండి. వాటర్లో ఎక్కువసేపు ఉంచకూడదు అటుకులని. సో ఇలా ఇలా పొడి పొడిగా అయితే ఉండాలండి. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టేసుకోవాలి. దానిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకోవాలి. ఇందులో నేను శనగపప్పు, ఆవాలు, మినపప్పు, అలాగే ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నాను. నేను ఇందులో పచ్చిమిర్చి యూజ్ చేయట్లేదండి, ఓన్లీ ఎండుమిర్చితోనే చేస్తున్నాను. అవి కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత పల్లీలు అలాగే జీడిపప్పు అయితే వేసుకోవాలి. ఇవి కూడా ఆయిల్లో దూరగా ఫ్రై అవ్వాలండి. అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకు అయితే వేసుకోవాలండి. ఇవి కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర అయితే వేసుకోండి. కొత్తిమీర వేసుకొని అంతా కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ అయితే పసుపు వేసుకోండి. పసుపు కూడా అంతా కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న అటుకులు అయితే ఇందులో వేసుకోవాలండి. ఇవి వేసుకున్న తర్వాత ఈ పోపు అటుకులు అనేటివి అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి ఒక టూ మినిట్స్ పాటు. చూడండి, ఇలా కలిసిపోవాలి. అటుకులు అనేవి ఇలా పొడి పొడిగా ఉండాలండి. ఎక్కువసేపు వాటర్లో ఉంచితే మాత్రం ఇలా అవ్వదు, ముద్దలాగా అయిపోతుంది. అందుకే వెంటనే తీసేసుకోవాలి వాటర్ నుంచి. అలా అయితేనే ఇలా పొడి పొడిగా వస్తుందన్నమాట. చూడండి, నేనైతే ఇందులో సాల్ట్ కూడా వేసానండి. సారీ, క్లిప్ మిస్ అయిపోయింది. సో లాస్ట్ ఫైనల్గా వచ్చేసి కొత్తిమీర అయితే వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ పోహా రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత కొంచెం వేడి చల్లారిన తర్వాత ఇందులో నిమ్మకాయ అయితే పిండేసుకోవాలండి. చాలా బాగుంటుంది. సో నేనైతే ఇక్కడ నిమ్మకాయ అయితే పిండేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కలిసేలా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకుంటే మన ఎంతో టేస్టీ అయిన పోహా రెసిపీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.